అనండి అని చెప్పి బాలు మొండిగా మాట్లాడతాడు. చూసారా మామయ్య ఎలా మాట్లాడుతున్నారో, ఎలా మాట్లాడుతుంటే ఇంకా నేను ఏం సమాధానం చెప్పాలి, అందుకే నేను ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉండిపోయాను అంటూ మీనా బాధపడుతూ ఉంటుంది. ఇంకా సత్యం ఆలోచిస్తాడు, బాలు ఏదైనా చేశాడంటే దానికి బలమైన కారణం ఉండే ఉంటుంది, లేదంటే బాలు ఉత్తి పున్నాన్న ఎవరి జోలికి వెళ్ళడు, వాళ్ళు ఎంతో కొంత తప్పు చెయ్యనిదే వాళ్ళని బాలు ఏమీ అనడు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండగానే ఇంకా బాలు దగ్గరికి వెళ్ళి బాలుని నిలదీస్తాడు సత్యం. నిలదీసేసరికి ఏం లేదు నాన్న అనగానే, లేదురా నువ్వు ఏదైనా చేసావు అంటే దానికి అర్థం పరమార్థం ఉంటుంది, నువ్వు ఆ విషయాన్ని దాచిపెడుతున్నావు ఎందుకు చెప్పు అని చెప్పాను. కానీ ఏమీ లేదు నాన్న అని చెప్పనేసరికి, లేదు నువ్వు నిజాన్ని దాచిపెట్టకు, నువ్వు నిజం చెప్పాల్సిందే, చెప్పకపోతే నా మీద ఒట్టే అంటూ ఇంకా బాలుని ఎప్పుడైతే సత్యం అలా మాట్లాడతాడో ఇంకా బాలు విషయం చెప్తాడు. ఆ మాట అంతా కూడా విన్న మీనా చాలా బాధపడుతుంది. ఇన్ని రోజులు నా భర్తని ఇంతలా అర్థం చేసుకున్న నేను ఈయన్ని ఇంతలా అపార్థం చేసుకుంటానని కలలో కూడా అనుకోలేదు అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది మీనా. ఇంకా వీళ్ళ మాటలు రోహిణి కూడా వినేస్తుంది. వినేసి రోహిణి అంటే శివ అత్తయ్య గారి దగ్గర డబ్బులు దొంగతనం చేశాడు కాబట్టే ఇప్పుడు శివను బాలు కొట్టాడు, ఈ విషయం ఎవరికీ చెప్పలేదు అంటే ఈ విషయాన్ని బయట పెట్టి బాలు మీనాలని ఇంట్లోంచి బయటకి గెంటేయాలి, లేదంటే మీనాను కూడా ఇంట్లోంచి బయటకి గెంటేయాలి అని ఇంకా చెప్పేసరికి ఇంకా అందరూ హాల్లో ఉంటారు. హాల్లో ఉండగానే అత్తయ్య అత్తయ్య అంటూ రోహిణి పిలుస్తుంది. ఏమైంది రోహిణి అని చెప్పాను కానీ బాలు శివని ఎందుకు కొట్టాడన్న విషయం నాకు తెలిసిపోయింది అత్తయ్య, అందరూ రండి ఆ విషయాన్ని అందరి ముందు బయట పెడతాను అని చెప్పాను. కానీ అందరికీ ముందు బయట పెడతాను అంటుంది. అంటే ఏ విషయం గురించి? కొంపదీసి ఈయన శివ దొంగతనం చేశాడన్న విషయం రోహిణికి కానీ తెలిసిపోయిందా ఏంటి అనుకుంటూనే ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది మీనా అయితే. ఈలోపు శివ అందరూ కూడా సత్యం అందరూ కూడా వస్తారు. అందరూ కూడా వచ్చేసరికి ఏమైంది అని చెప్పాను. కానీ నాకు తెలిసిపోయింది అత్తయ్య, ఇన్ని రోజులు మీనా వాళ్ళ తమ్ముడు ఎందుకు హాస్పిటల్లో ఉన్నాడో, బాలు ఎందుకు కొట్టిన విషయం చెప్పడం లేదో నాకు తెలిసిపోయింది అత్తయ్య అని చెప్పాను. కానీ ఏంటా విషయం, ఎందుకు బాలు వాళ్ళ తమ్ముణ్ణి కొట్టాడు అనగానే, ఎందుకంటే ఆ రోజు మీరు వడ్డీ డబ్బులు కట్టడం కోసం వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు ఆ రోజే బాలు ఆ వీడియోలో రికార్డ్ అయిందంట. ఆ రికార్డ్ అయిన వీడియోని బాలు చూడడం వల్లే శివను కొట్టాడు, శివ చెయ్యి విరగ్గొట్టాడు. ఆ విషయం బయటపడితే ఎక్కడ మీనాని మీరు ఇంట్లోంచి బయటకు గెంటి చేస్తారన్న భయంతోనే బాలు నిజాన్ని చెప్పలేదు అని చెప్పనేసరికి, ఏంట్రా బాలు రోహిణి చెప్పేది నిజమా అని చెప్పనగానే ఇంకా బాలు కంగారు పడుతూ ఉంటాడు. నేను చెప్పేది అబద్ధమని ఎలా అనుకుంటున్నారు అత్తయ్య? మామయ్య గారితో బాలు చెప్తూ ఉంటే నేను విన్నాను, చాటుగా మీనా కూడా వింది. మీనా చెప్పు నిజమే కదా అంటూ ఇంకా మీనాని అడిగేసరికి మీనా అబద్ధం చెప్పడం చేత కాదు కదా. అవునత్తయ్య అని చెప్పనేసరికి, అంటే నీ తమ్ముడు నా దగ్గర డబ్బులు దొంగతనం చేశాడు, ఇంతకు ముందు నా కొడుకు బండి దొంగతనం చేశాడు, ఇప్పుడు డబ్బులు దొంగతనం చేశాడు. తప్పులు చేసిన వాళ్ళు మీ ఇంట్లో కూడా ఉన్నారు కదా, తప్పు చేస్తే చీరేస్తారు అని చెప్పావు కదా, మరి వాడు చేసింది తప్పు కదా, వాడు చేసింది తప్పుగా నువ్వు అనుకోవడం లేదా అని చెప్పనేసరికి అది కాదత్తయ్య అని చెప్పను కానీ ఇంకా బాలు అందుకుంటాడు. అవును వాడు దొంగతనం చేశాడు. ఎందుకు చేశాడు? వాళ్ళమ్మని వాళ్ళక్కని నువ్వు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడి అవమానించడంతో నిన్ను బాధ పెట్టాలన్న ఉద్దేశంతోనే వాడు దొంగతనం చేశాడు. ఆ విషయం వాడు నాకు చెప్పాడు అని చెప్పనేసరికి, అంటే నన్ను బాధ పెట్టడానికి వాడు ఏదైనా చేసేస్తాడా అని చెప్పనేసరికి, ఏదైనా చేయడమేంటి ప్రభా, నువ్వు మాత్రం వాళ్ళ ఇంటికి వస్తే అవమానంగా మాట్లాడడం లేదా, వాళ్ళని అవమానించడం లేదా, వాళ్ళని బాధ పెట్టడం లేదా? అయినా ఏంటమ్మా రోహిణి, కుటుంబంలో కలహాలు పెట్టాలని ఎలానే చూస్తావా ఏంటి అని చెప్పనేసరికి, నేనేం చేశాను మామయ్య, జరిగిన విషయం అందరి ముందు చెప్పాలనుకున్నాను అనగానే, మరి నీ గురించి కూడా బాలుకి తెలుసు కదా, మరి బాలు నీ విషయం ఎందుకు బయట పెట్టలేదు? ఆ రోజు నువ్వు చెప్తానంటే నేను వద్దని చెప్పి తప్పు చేశాను రా బాలు. నిజమే, ఇలాంటి వాళ్ళ విషయాలు దాచిపెట్టడం అంత మంచిది కాదు, నిజాన్ని బయట పెట్టాల్సిందే అని చెప్పనేసరికి, ఏంటండి రోహిణి గురించి ఏ విషయం తెలుసు వాడికి అనగానే, ఏ విషయం తెలుసా, రోహిణి పార్లర్ అమ్మేసిన విషయం వాడికి తెలుసు, కానీ బాలు ఆ విషయాన్ని బయట పెట్టలేదు. ఎందుకని? ఇంట్లో సమస్యలు రాకూడదని, బాలు గురించి ఎవరూ బాధపడకూడదని, బాలు వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదని ఒకే ఒక్క కారణం చేత నేను వాడికి చెప్పొద్దు అని చెప్పాను. నేను ఎప్పుడైతే చెప్పొద్దు అని చెప్పానో వాడు వెంటనే చెప్పకుండానే నోరు మూసుకుని ఊరుకున్నాడు. మరి ఆ విషయం ఎన్ని రోజులైనా బయట పెట్టలేదు కదా, కనీసం తన భార్య అయిన మీనాకు కూడా బాలు చెప్పలేదు. ఎందుకని? కుటుంబంలో గురించి ఆలోచించాడు. కానీ నువ్వు అలా ఆలోచించలేకపోయావు కదమ్మా. చూసిన విషయం, విన్న విషయం, చాటుగా విన్న విషయం మొత్తం చెప్పేశావు. ఇప్పుడు నీకు అలా చెప్పడం వల్ల ఏం కలిసి వస్తుంది? ప్రభావతి మీనాని తిట్టడమా అని చెప్పనేసరికి, ఏంటి ప్రభా నువ్వేమీ మాట్లాడవేంటి? ఇప్పుడు నువ్వు మీనా వాళ్ళ అమ్మని మీనాని అవమానించినందుకే శివగాడు నీ దగ్గర డబ్బులు దొంగతనం చేశాడు. ఆ డబ్బులు కూడా వాడి దగ్గరే ఉన్నాయి. 1,00,000 రూపాయలు తిరిగి మనకే ఇచ్చేస్తాడు. వాడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోలేదు. వెంటనే డబ్బులన్నీ తిరిగి వచ్చేస్తాయి. మరి ఇప్పుడు రోహిణి గురించి పార్లర్ విషయం బయటపడింది కదా, మరి దాని గురించి ఏమంటావు? దాని గురించి ఏం ఆలోచిస్తావు చెప్పు. రోహిణి పార్లర్ అమ్మేసిందన్న విషయం బయటపడింది. మరి ఎన్ని రోజులు రోహిణి పార్లర్ అమ్మేసింది, ఆ విషయం ఎందుకు చెప్పలేదు నీకు? చెప్పాలి కదా, నువ్వు అత్తగారివి, పైగా పార్లర్ ఇంటిని తాకట్టు పెట్టి మరీ తనకు పార్లర్ పెట్టించావు. అలాంటి తప్పుడు నువ్వు నీకు చెప్పే తను పార్లర్ అమ్మాలి. ఇప్పటి వరకు నీకు ఆ విషయం చెప్పలేదు. బాలుకి తెలిసినా కానీ ఆ విషయాన్ని బయట పెట్టలేదు వాడు. మరి అలాంటి తప్పుడు నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఎలా చేద్దామనుకుంటున్నావు? చెప్పు ప్రభా, చెప్పు. రోహిణి చేసిన తప్పుకి శిక్ష ఏం విధిస్తావు? చెప్పాలి కదా అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను. కానీ ఏంటమ్మా రోహిణి నువ్వు పార్లర్ అమ్మేసిన విషయం ఎందుకు బయట పెట్టలేదు? నిన్ను నీతో పార్లర్ పెట్టించిన మీ అత్తగారి కన్నా చెప్పాలి కదా పార్లర్ అమ్మేశానని. ఇన్నిసార్లు పార్లర్ గురించి వచ్చినప్పుడైనా సరే నువ్వు ఎందుకు బయట పెట్టలేదు? నిజాన్ని చెప్పాలి కదా. పార్లర్ అమ్మేశాము, ఇప్పటికొచ్చి చెప్పలేదు, ఎవరికీ చెప్పకుండా ఉండడం ఏంటి అంటూ మాట్లాడేసరికి అది కాదు మామయ్య అని చెప్పాను. కానీ చెప్పమ్మా, పార్లర్ అమ్మిన విషయం బయట పెట్టలేదు, బాలుకు తెలిసింది, బాలు బయట పెట్టాడు. నువ్వు మీనా వాళ్ళ తమ్ముడు గురించి తెలిసింది, అది బయట పెట్టావు. మరి పార్లర్ అమ్మేసిన విషయం ప్రభావతికి ఎందుకు చెప్పలేదు అంటూ సత్యం అడిగేసరికి చెప్పు మీ రోహిణి, పార్లర్ ఎందుకు అమ్మేశావు అని చెప్పాను. కానీ అది అప్పుడు మీరు డబ్బులు అడిగారు కదా అత్తయ్య, అందుకోసమనే అమ్మేశాను. మరి ఆ పార్లర్లు ఆ డబ్బులు మీ నాన్న దగ్గర నుంచి తీసుకొచ్చి ఇచ్చానని చెప్పావు, అంటే అబద్ధం చెప్పావా? నన్ను మోసం చేసావా? సరే ఈ రోజు చెప్తున్నాను చూడు, ఇన్ని రోజులు మీ నాన్న గురించి నేను పట్టించుకోలేదు, ఈ రోజు చెప్తున్నాను, మీ నాన్నని ఇక్కడికి రప్పిస్తావో ఏం చేస్తావో తెలీదు, మీ నాన్నతో కలిసి వస్తేనే ఇంట్లో అడుగు పెట్టు, అప్పుడు వరకు నువ్వు ఇంట్లో అడుగు పెట్టొద్దు అని చెప్పి ప్రభావతి కాస్త రోహిణిని ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. అది కాదత్తయ్య, మా నాన్న అక్కడ చాలా బిజీగా ఉన్నారు అని చెప్పాను. కానీ కూతురు కాపురం పోతుందన్నా బిజినెస్లే కావాలని డబ్బే సంపాదించాలని ఏ తండ్రి అనుకోడు కదా. కూతురు కాపురానికి మించింది ఎవరికి ఏది అవసరం లేదు కదా. ఫోన్ చేయి, మీ నాన్నకి ఫోన్ చేసి మీ నాన్నని రమ్మని చెప్పు, చెప్తే అప్పుడు నిన్ను ఇంట్లోకి రానిస్తాను, లేదంటే అప్పటి వరకు నిన్ను ఇంట్లోకి రానివ్వను, వెళ్ళు రోహిణి వెళ్ళు అని చెప్పి మనోజ్ నుంచి రోహిణిని విడదీయడానికి ప్రయత్నిస్తుంది ప్రభావతి. రోహిణి అయితే వెళ్ళనత్తయ్య అని చెప్పాను కానీ వెళ్ళాల్సిందే అని చెప్పి రోహిణి కాస్త వెళ్ళమని ప్రభావతి కాస్త వెళ్ళమని చెప్తుంది. ఏంటి మనోజ్ నువ్వేమీ మాట్లాడవేంటి అని చెప్పాను కానీ మా అమ్మ చెప్పింది నిజమే కదా, పుట్టిల్లు పుట్టిల్లు అంటున్నావు, మలేషియాలో ఉందంటున్నావు, ఒక్కసారి కూడా మా అమ్మతో కాదు కదా మీ నాన్నగారితో నాతో కూడా మాట్లాడించలేదు, ఈయన మీ అల్లుడు అని కూడా పరిచయం చేయలేదు. అలాంటి తప్పుడు నువ్వు చెప్పే మాటలు మేమెలా నమ్ముతాము? నువ్వు పార్లర్ అమ్మేసిన విషయం ఇప్పుడు వరకు మా దగ్గర దాచిపెట్టావు. అది ఆ బాలుగాడు తెలుసుకున్న తర్వాత బయటికి వచ్చింది. ఇప్పటి వరకు మాకు ఆ విషయం చెప్పకుండా ఉండడమేంటి? అందుకోసమనే చెప్తున్నాను, నువ్వు ఖచ్చితంగా మీ నాన్నని తీసుకుని రావాల్సిందే, లేదా మమ్మల్ని మలేషియా తీసుకువెళ్ళే ఏర్పాట్లు చెయ్యి, అంతే తప్ప ఇప్పుడైతే నిన్ను ఇంట్లో ఉండనిచ్చే ప్రసక్తి లేదు. ఇంట్లోంచి వెళ్ళు, వెళ్ళి మీ నాన్నని తీసుకురా అంటూ చెప్తారు. ఎందుకంటే రోహిణి ఇంట్లోంచి వెళ్తేనే డబ్బులు వస్తాయి, బిజినెస్ వస్తుంది. మామయ్య మలేషియా నుంచి వస్తే ఎంతో కొంత డబ్బు ఇస్తారు కదా అన్న ఉద్దేశంతో సరేనని చెప్పి ఇంకా బాలు అయితే మనోజ్ అయితే రోహిణిని వెళ్ళమంటాడు. మరి ఇప్పుడు రోహిణి ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి సిద్ధమవుతుంది. మరి అలా ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి సిద్ధమైన రోహిణి మరి వాళ్ళ నాన్న మలేషియాలో లేడు కదా, మరి ఎలా మేనేజ్ చేస్తుంది? మలేషియా నుంచి ఎవరినో వచ్చినట్టుగా మాణిక్యాన్ని మామయ్యగా దించినట్టుగా మరొక వ్యక్తిని తండ్రిగా దించుతుందా? లేక తన బండారం, తన పెళ్ళైన విషయం అవన్నీ కూడా బయట పడిపోతాయా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.